Friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ రైతు భరోసా పథకానికి సంబంధించి ఎకరానికి 7,500 రూపాయల చొప్పున డబ్బులు విడుదల చేయడానికి అయితే ఏర్పాట్లు చేసింది. దాదాపు 15,000 కోట్ల రూపాయలను అయితే రైతుల ఖాతాల్లోకి జమ చేయడానికి ఏర్పాట్లు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ముందుగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఏ పథకానికి సంబంధించి డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏ జిల్లాల రైతులకు డబ్బులు జమ అవుతాయి, ఏ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు జమ చేస్తారు అనే వివరాలన్నీ ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల కనుక వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం ఎకరానికి 7,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 15,000 రూపాయలను విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వం ఎకరానికి 5,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 10,000 రూపాయలు ఇచ్చేది. ఇప్పుడు 5,000 రూపాయలను పెంచి 15,000 రూపాయలను అయితే జమ చేయడానికి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు దాదాపు 15,000 కోట్ల రూపాయలను అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇప్పుడు వానాకాలపు సీజన్ పూర్తి కావస్తుంది. ఇంకా వారం రోజుల్లో వానాకాలపు సీజన్ అయితే పూర్తవుతుంది. కాబట్టి రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇంకా అంతకంటే ముందు మనకు రైతు రుణమాఫీ విడుదల చేయడం జరిగింది. 3 విడతల్లో 1,00,000 రూపాయలు మొదటి విడత, 1,50,000 రూపాయలు రెండు విడత, మూడో విడత 2 లక్షల రూపాయలు అయితే రైతుల ఖాతాలోకి జమ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. చాలామందికి రైతులకు డబ్బులు జమ కాలేదు. అటువంటి వారిని అందరినీ దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు స్పెషల్ డ్రైవ్ అనేది ఏర్పాటు చేసి క్యాంపు ద్వారా వాళ్ళకి డబ్బులు పడేలాగా ఏర్పాట్లు చేస్తామని చెప్పడం జరిగింది. కొందరికి పేర్లు తప్పుగా ఉండడం వల్ల, అంటే పేర్లు టాలీ కాకపోవడం వల్ల, కొందరికి పట్టాదారు పాసు పుస్తకాలు టాలీ కాకపోవడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత అయితే రైతు భరోసా రుణమాఫీ డబ్బులు అయితే జమ కాలేదు అని చెప్పడం జరిగింది. అటువంటి వారు అందరికీ ఈ నెల చివరి వారం వరకు అయితే రుణమాఫీకి సంబంధించి డబ్బులు అందజేస్తామని చెప్పడం జరిగింది. ఇక దానికి ముందుగా మనకి ఇన్పుట్ సబ్సిడీ, మొన్న కురిసిన అకాల వర్షాల వల్ల ఎవరైతే పంటలు నష్టపోయారో వారందరినీ పంట ఈ క్రాప్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. చాలామంది ఈ క్రాప్ నమోదు చేసుకున్నారు. చేసుకోలేని వారు ఎవరైతే ఉంటారో వారందరూ వెంటనే ఈ క్రాప్ నమోదు చేసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. ఇక అలా చేసుకున్న వారికి పంట నష్ట పరిహార డబ్బులను వారికి అందిస్తామని, 10,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలుంటే అన్ని 10,000 అంటే 40,000 వరకు రైతుల ఖాతాలోకి జమ చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి రైతు భరోసా అనే పథకానికి సంబంధించి 7,500 రూపాయలను అయితే రైతుల ఖాతాలోకి జమ చేస్తామని, భూములు సాగు చేసుకునే రైతులకు మాత్రమే అందజేస్తామని, బీడు భూములకు కాదు అని చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధుకు సంబంధించిన వీడియో.